నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, రహదారి భద్రతా నిబంధనలను పాటిస్తూ రోడ్డు ప్రమాదాలను అరికట్టాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. ఈ నెల పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు నిర్వహించనున్న రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా వాల్ పోస్టర్లు, కరపత్రాలను కలెక్టర్ డికే బాలాజీ, రవాణా శాఖ కమిషనర్ బిఎస్ఎస్ నాయక్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ ఈ ఏడాది రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో traffic C I A V Sivakumar, Gudivada R T O N I N S Srinivas, Uyyuru M V I T V N Subbarao తదితరులు పాల్గొన్నారు. machilipatnam పెదపట్నం టీడీపీ నాయకుడు మీనం నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. లక్ష రూపాయలు చెల్లించి నాగేశ్వరరావు పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా గురువారం machilipatnam ఆర్అండ్బి అతిథి గృహంలో మీనం నాగేశ్వరరావును మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఏడాది కన్నా ఈ ఏడాది పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోపు సత్యనారాయణ, లంకే శేషగిరిరావు, లంకే నారాయణ ప్రసాద్, కుంచే నాని తదితరులు పాల్గొన్నారు. కాగా machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో మంత్రి కొల్లు రవీంద్ర, వారి కుమారుడు పునీత్, సతీమణి కొల్లు నీలిమతో పాటు గొర్రెపాటి శ్రీనివాసచంద్, మీనం నాగేశ్వరరావులు పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ సీఎం నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా బందరు బస్టాండు సెంటర్లో ఈ నెల పద్దెనిమిదిన రక్తదాన, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు. గురువారం ఇక్కడ టీడీపీ నాయకులతో మంత్రి కొల్లు రవీంద్ర సమన్వయ సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించారు. పద్దెనిమిదిన నిర్వహించే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా తన వంతుగా పార్టీ సభ్యత్వం తీసుకుని సహజ మరణం చెందిన కుటుంబ సభ్యులకు ఐదు వేలు ఇస్తానన్నారు. పార్టీ కార్యకర్తలే పార్టీకి జీవమని, కార్యకర్తలకు ఉచిత గౌరవం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, పల్లపాటి సుబ్రహ్మణ్యం, గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, మరకాని సమతా కీర్తి, దింటకుర్తి సుధాకర్, నాయకులు గోపు సత్యనారాయణ, లంకే శేషగిరి తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలం మల్లవోలు గ్రామానికి చెందిన అడ్డాల ఆంజనేయులు బుధవారం మృతి చెందారు.
ఆయన అంత్యక్రియల నిమిత్తం మల్లవోలుకు చెందిన హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఐదు వేల ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ మానవ హక్కుల council youth president Padavala Mohana Trinath, Muddineni Venkateswararao, Nehru master Dharmateja, helping hands ప్రతినిధులు పాల్గొన్నారు. బందరు పోర్టు, ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు. గురువారం ఆర్అండ్బి అతిథి గృహంలో మచిలీపట్నం నియోజకవర్గంలో చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా collector D K Balaji, J C Geetanjali Sharma, R D O స్వాతిలతో సమీక్షించారు. బందరు పోర్టు నిర్మాణం పూర్తవుతున్న దృష్ట్యా మచిలీపట్నంను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు, ఉపాధి అవకాశాలు లభించేందుకు కావలసిన మౌలిక సదుపాయాలను కల్పించాలని జిల్లా కలెక్టర్కు మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు. గిలకలదిండి ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్కు అభివృద్ధి చేస్తే బాగుంటుందని, అందుకు గల అవకాశాలను పరిశీలించాలన్నారు. ఇందుకు మాస్టర్ ప్లాన్ రూపొందించాలన్నారు. చేతి వృత్తుల వారికి జీవనోపాధి కల్పించేందుకు అవసరమైన శిక్షణతో పాటు యూనిట్లు స్థాపించేందుకు ప్రణాళిక రూపొందించాలన్నారు. మత్స్యకారుల జీవనోపాధి కోల్పోకుండా క్లస్టర్ రూపొందించి పడవల తయారీ యూనిట్లు ఏర్పాటు చేయాలన్నారు. మత్స్యకారులకు శిక్షణా కార్యక్రమాలు కల్పించాలన్నారు. మంగినపూడి బీచ్ను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి పరిచేందుకు బీచ్లో తాగునీటి అవసరాల కోసం డిసాలినేషన్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలన్నారు. బందరుకోటలో పురాతన కట్టడాలను పరిరక్షించి హెరిటేజ్ పార్కుగా అభివృద్ధి చేసే అవకాశాలు కల్పించాలన్నారు. నగరంలో పార్కుల సుందరీకరణ చేయాలన్నారు. డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి చేయాలన్నారు. పది డివిజన్లకు ఒక జిల్లా అధికారిని శానిటేషన్ పర్యవేక్షణ కోసం ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో collector Balaji, J C Geetanjali Sharma, R D O Swathi తదితరులు పాల్గొన్నారు. సచివాలయాల ద్వారా ప్రజల సమస్యలను సత్వరం పరిష్కరించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఆదేశించారు. గురువారం బుట్టాయిపేట పద్దెనిమిదవ డివిజన్ సచివాలయాన్ని మంత్రి కొల్లు రవీంద్ర ఆకస్మికంగా తనిఖీ చేశారు. సచివాలయ కార్యదర్శుల పనితీరుపై సమీక్షించారు. వివిధ విభాగాల్లో ప్రజలకు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, పింఛన్ల పంపిణీ, రేషన్ పంపిణీ సక్రమంగా అందుతున్నాయో లేదో పరిశీలించాలని సూచించారు. మహిళా పోలీసులు, విద్యా విభాగాన్ని సందర్శించే కార్యదర్శులతో మాట్లాడారు. పారిశుధ్యాన్ని పరిశీలించే కార్యదర్శి శ్రీనివాసరావుతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మున్సిపల్ మాజీ floor leader Pallapati Subrahmanyam, town hall మాజీ చైర్మన్ చిన్నం శివనాగేశ్వరరావు, గోకుల శివ, మాజీ జడ్పీటీసీ లంకే నారాయణ ప్రసాద్ తదితరులు ఉన్నారు.
అన్నీ ఫ్రీడేనా? అన్నీ బాగానే ఉందా? మెయింటెనెన్స్ బాగానే ఉందా?
కొన్ని రోజుల నుంచి ఆగినాయి సార్. కాంట్రాక్టర్ చేంజ్ అయిందని చెప్పేసి అది ఈ రోజు లిస్ట్ అడిగారు. అది సెటిల్ చేసి
టౌన్ హాల్లో యువతకు ఉపాధి అవకాశాలపై శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసే అంశంపై రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సమీక్షించారు. గురువారం టౌన్ హాల్లోని వివిధ విభాగాలను మంత్రి కొల్లు రవీంద్ర పరిశీలించారు. పూర్వం కృష్ణా క్లబ్లోని గదులను సందర్శించారు. ఎంఎస్ఎంఈ కింద శిక్షణా తరగతులను ఏర్పాటు చేయడంపై సమీక్షించారు. శిథిలమైన టౌన్హాలు పునర్నిర్మించే అంశంపై మంత్రి కొల్లు రవీంద్ర సమీక్షించారు. రహదారి మాసోత్సవాల్లో భాగంగా గురువారం కోనేరు సెంటర్లో ప్రయాణికులతో హెల్మెట్ ధరించి వాహనం నడుపుతామని ప్రతిజ్ఞ చేయించారు. ట్రాఫిక్ ఎస్ఐ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వరుసగా ప్రయాణికులను ఆపి ఒకరి తరువాత ఒకరిని ప్రతిజ్ఞ చేయించారు. ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.